మీ Abhiruchi.
Gobi Pakodi మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. Gobi Pakodi తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన కాలీఫ్లవర్ రెండు కప్పులు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి పావు కప్పు, ఉప్పు కారం తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు కొద్దిగా, జీలకర్ర అర టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
సో పకోడీ డీప్ ఫ్రై కదా, సో ముందుగా నూనె పెట్టేసుకుందాం.
అవును, ఓకే,
గోబీ ఇలా సన్నగా మనం తరుక్కుంటే బాగా వస్తుందండి.
బాగుంటుంది. ఓకే, టేస్ట్ బాగా మిక్స్ అయిపోతుంది.
ఓకే, సో దీంట్లో శనగపిండి, అలాగే క్రిస్పీగా రావడానికి బియ్యపిండి,
ఓకే
ఉప్పు, కారం, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
ఓకే, ఇవి ఇంకా కారం తినేదాన్ని బట్టి.
వాళ్ళ ఇష్టం, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నామండి,
ఓకే
కొద్దిగా జీలకర్ర. ఒకసారి బాగా కలిపేసి కొద్దిగా నీళ్ళు చల్లుకొని మనం గట్టిగా పకోడీ పిండిలా కలిపేసుకోవాలి.
ఓకే, సో ఫస్ట్ మామూలుగా కలిపేసుకున్న తర్వాత నీళ్ళు కలుపుకోవాలి.
అవునండి.
ఓకే,
సో పకోడీ వేసేసుకుందాం. ఓకే, కొంచెం స్లో ఫైర్లో అయితే మనకు లోపల వరకు బాగా ఉడుకుతుంది.
ఉడుకుతుంది. ఓకే, మరి ఇది వేగలోగా కార్వింగ్ చేసేద్దామా రాజుగారు?
ఓకే అండి.
మరి ఏం చేసి చూపించబోతున్నారు ఈరోజు?
దోసకాయతో మౌస్ చేస్తున్నాను, చిట్టెలుక.
ఓకే, మౌస్. సో సైజ్ కూడా చాలా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నారండి.
అవునండి, ఇది ఫ్రంట్ వస్తుంది, కొంచెం అలా
అవును, నోస్ అది తెలిసేటట్టు.
నోస్ కనిపించాలి కదా, సో కాబట్టి అలా చూసి తీసుకున్నాను.
ఓకే
సో ఇది ఒకటైతే మనకు బాడీ సరిపోతుంది. ఇక్కడ బేస్ కట్ చేస్తున్నాను.
ఓకే
ఓకే, సో దీంట్లోంచి tail.
Okay
Okay,
okay,
so ice పెట్టడానికి అలాగే ఇటువైపు నుంచి కూడా ఒకటి.
ఓకే.
సో వీటి వెనకాలే చెవులు. సో ఇక్కడ ఘాటు పెడుతున్నాను. ఏవైతే మనం కళ్ళ కోసం కట్ చేసామో అవే స్లైస్లు ఇక్కడ వచ్చేస్తాయి.
ఓకే, చోలుగా పెట్టేసుకోవచ్చు.
అవునండి,
ఓకే, సో ఆల్మోస్ట్ ఒక్క దోసకాయతోనే అన్ని పార్ట్లు కూడా క్రియేట్ చేసేయచ్చు కదండి.
ఎస్ అండి. సో ఇక్కడ లెగ్స్ పెట్టాలి అనుకుంటే నేను వేరే దోసకాయలు తీసుకున్నాను.
ఓకే,
సో ఈ షేప్లో రౌండ్ కట్ చేసి ముందుకి ఇలా బెండ్ వస్తుంది కదా, ఎల్ షేప్లో కట్ చేసి పెట్టేసుకోవాలి రెండు కలిపేసి.
అవును, కట్ చేసుకోవాలి.
సో ఫ్రంట్ సైడ్లో రావాలనుకుంటే ఇక్కడ కొంచెం రౌండింగ్ షేప్ తగ్గించేస్తాను నేను. సో ఇలా ఎల్ షేప్
ఓకే
ఒకసారి కలిపేద్దామండి.
ఓకే
సో వీటిని టూత్ పిక్స్తో జాయింట్ చేసేసేయాలి.
ఓకే
సో గ్రౌండ్ లెవెల్ లేదా మనం ప్లేట్ ఏదైతే ప్లేట్లో పెట్టుకుంటున్నామో ఆ లెవెల్లో వచ్చేట్టుగా రావాలండి.
ఓకే, ఆ లెవెల్లోనే ఫిక్స్ చేసుకోవాలి. అవును, మౌస్కి చాలా కిందకు ఉంటాయి కాబట్టి కాళ్ళు.
ఓకే, చివరగా టైల్.
ఓకే,
ఓకే, సో చివరగా కళ్ళు. ఇక్కడ బ్లాక్ ఆలివ్ తీసుకున్నాను, లేదా నల్ల ద్రాక్ష తీసుకోవచ్చు.
మౌస్ కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి కదండి.
అవునండి. ఓకే, అలాగే టూత్ పిక్స్తో.
సో విస్కర్స్ కూడా టూత్ టూత్ పిక్స్తో అరేంజ్ చేసేస్తున్నారు.
ఎస్ అండి. ఓకే, రెడీ అయిపోయిందండి.
మౌస్ రెడీ అయిపోయిందండి. దీని టైల్ మాత్రం చాలా న్యాచురల్గా ఉంది.
సో ఈ కలర్లో వస్తే సరిపోతుందండి.
ఓకే,
ఓకే అండి, Gobi Pakodi ready.
Gobi Pakodi ready అయిపోయిందండి.
మీ Abhiruchi.